Mahabubnagar జిల్లా గండేడు మండలంలోని పగిడ్యాల గ్రామంలో చెరువులో అక్రమంగా బోరు మోటార్లు వేసి రెండు నుండి మూడు కిలోమీటర్ల దూరం పైపులు వేసుకుని నీటిని వ్యవసాయ పొలాలకు వాడుకుంటున్నారు. మోటార్లు వేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, మోటార్లు సీజ్ చేయాలని గండేడ్ మండల తహసీల్దార్ నాగలక్ష్మికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అక్రమంగా చెరువు నీటికి తోడుకోవడానికి అక్రమంగా విద్యుత్ వాడుకుంటున్నా కూడా విద్యుత్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించినట్లు ఇట్టి విషయాన్ని గండేడు మండల విద్యుత్ ఏఈని చరవాణిలో వివరణ కోరగా చెరువు నీటిని తోడడానికి అక్రమంగా విద్యుత్ వాడుకుంటున్న వారిపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామని వివరణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పగిడ్యాల గ్రామ ఎంపీటీసీ నీరేటి కృష్ణయ్య, ఉమ్మడి పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు పగిడ్యాల బోరు కృష్ణయ్య, హసనాబాద్ వెంకటయ్య, సంగేం కృష్ణయ్య, కావలి కృష్ణయ్య, కావలి అంజీ, తోక కృష్ణయ్య, కావలి కురుమయ్య, కర్రే బచ్చప్ప, మహమ్మదాద్ రాములు, బోరు పెద్ద కృష్ణయ్య, మహమ్మదాద్ బాబు, చెంచు తిరుమలయ్య, కుమ్మరి నరసింహులు, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
వెంటనే పగిడాల చెరువులో బోరు మోటార్లు వేసిన వారిపై వెంటనే పగిడాల చెరువులో బోరు మోటార్లు వేసిన వారిపై వెంటనే. గండీడు మండలంలోని పగిడాల గ్రామ పంచాయతీలో గ్రామ చెరువు లోపల గ్రామంలోని వ్యక్తులు వాళ్ళ యొక్క పంట పొలాలకు చెరువు నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరము అక్రమంగా పైపులు వేసుకొని మరి బోరు మోటార్లు వేసుకొని వాళ్ళు నీళ్లు తరలిస్తా ఉన్నారు. మరి పగిడాల గ్రామం లోపల చాలా మంది ఇప్పటికే బంటు నారాయణ గాని, అదేవిధంగా తోక సాయప్ప గాని, నీరటి కృష్ణయ్య గాని, జొన్నల లింగన్న గాని, కావల అంజలన్న గాని, అన్నసారం చిన్నారెడ్డి, మరి చెల్లకోల మన్యపరెడ్డి, అన్నసారం కిష్టారెడ్డి, బంటు వెంకటయ్య, తోక రామస్వామి, ఇంకా వీరితో పాటు ఎంతో మంది కూడా మరి చెరువు లోపల పెద్ద పెద్ద బోరు మోటార్లు వేసి మరి వాస్తవానికి చట్టానికి విరుద్ధంగా మరి వాళ్ళు నీళ్లు తరలించడము ఎంతవరకు సమంజసమని ఇక్కడ మండలాధికారి మండలాఫీస్ ముందు లోపల మేము అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఈరోజు పగిడాల చెరువు లోపల నీళ్లు అడుగంటిపోతా ఉన్నాయి. మరి కనీసం పశువులకు కానీ మరి జంతు వన్యప్రాణులకు కానీ తాగడానికి నీళ్లు లేవు. ఈ ఎండాకాలం లోపల కూడా మరి చెరువు నుంచి నీళ్లు తరలిస్తే మరి వన్యప్రాణులకు మరి నీళ్లు ఎక్కడ ఉంటాయి? మరి దీనిపైన అధికారులు కూడా ఆలోచన చేయాలి. మరి ఆ చెరువు లోపల ఎవరైతే బోరు మోటార్లు వేసిండ్రో వాళ్ళపైన మీరు చట్ట చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికి కూడా మరి వాళ్ళు అసలు చెప్పినా కూడా వాళ్ళు ఎవరు ఎవరికి చెప్తారో చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోకండి అని చెప్పేసి గ్రామస్తులను బెదిరిస్తా ఉన్నారు. మరి వాళ్ళు వాస్తవానికి మరి ఎవరి యొక్క అండ చూసుకొని వాళ్ళు వాళ్ళు బోరు మోటార్లు వేసిరు చెరువు లోపల. కాబట్టి తక్షణమే స్థానిక మండల మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ మేడము గౌరవనీయులు శ్రీమతి నాగలక్ష్మి మేడం కూడా ఈ విషయం పైన స్పందించి ఆ అక్రమార్కుల పైన చర్యలు తీసుకోవాలి. గండీడు మండలం లోపల ఈ పగిడాల గ్రామము చివరిగా ఉంది కాబట్టి ఎవరు వస్తారు అధికారులు అని చెప్పేసి మరి అక్కడ ఉన్నటువంటి అక్రమార్కులు వాళ్ళు యథేచ్ఛగా ఆ నీళ్ళని తరలిస్తా ఉన్నారు. కాబట్టి మేడం, మా యొక్క విన్నపం ఏంటంటే మీరు తక్షణమే పగిడాల చెరువు లోపల బోరు మోటార్లు ఎవరెవరు వేసిండ్రో మీరు అక్కడికి వెళ్ళి ప్రాథమికంగా విచారణ చేయండి. విచారణ చేసిన తర్వాత అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో ఎవరిని కూడా వదిలిపెట్టకుండా వాళ్ళ పైన చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా మీరు కృషి చేయాలని కోరుకుంటూ, మరి చర్యలు తీసుకునే పక్షంలో కానీ అదేవిధంగా ఇప్పుడు బోరు మోటార్ల పైన కూడా ఆ బోరు మోటార్లను సీజ్ చేసి మీరు మండల స్థాయి మండల ఆఫీస్ లోపల వాటిని సీజ్ చేయాలని మేము ఇక్కడ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షం లోపల ఈ ఇష్యూ పైన పెద్ద ఎత్తున కూడా జిల్లా వ్యాప్తంగా కూడా మూవ్మెంట్ చేస్తామని మరి ఉమ్మడి పాలమూరు జిల్లా అంబేద్కర్ సంఘం తరఫున నేను తెలియజేస్తా ఉన్నా. లేని పక్షంలో ప్రజా సంఘాలను కలుపుకొని అన్ని ప్రజా సంఘాలతోన పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేస్తామని తెలియజేసుకుంటూ మరి వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని సభా వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా మనకు ఈ కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేసినటువంటి స్థానిక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు అవంగపురం జితేందర్ రెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న, మా గ్రామం లోపల ఇష్యూ చెరువు లోపల బోర్ మోటార్లు వేసిందని గ్రామస్తులు తీసుకురావడం జరిగిందన్న ఇక్కడ మా దృష్టికి. దీన్ని ఖచ్చితంగా ఒకవేళ చర్యలు తీసుకోకపోతే అక్రమార్కులు ఇంకా చాలా మంది రెచ్చిపోతారన్న. కాబట్టి దీనిపైన కూడా మీరు మీ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. వేరే పొలాలకు కనీసం చెరువు నుంచి రెండు మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ లోపల అక్కడికి వాళ్ళు తీసుకెళ్తా ఉన్నారు వాటర్ని. వాస్తవానికి వాటర్ని తీసుకెళ్తే సార్ ఈరోజు వన్యప్రాణులు ఎక్కడ పోవాలి? చాలా మంది పశువులు మేపుతా ఉంటారు, బర్రెలు ఉన్నాయి. గ్రామం లోపల ఉన్నటువంటి జంతు జలాలకు కానీ ఈ జీవజాతులకు నీళ్ళు ఎక్కడ కూడా లేవు పగిడాల ఏరియా లోపల. వాస్తవానికి అక్కడ స్టోరేజ్ చెరువు లోపల కొద్దిగా ఉండడం వల్ల వాటికి ఉపయోగకరంగా ఉంటుంది మేడం. దయచేసి మీరు కూడా అక్రమార్కులు ఎవరైనా సరే వాళ్ళ పైన వాళ్ళ యొక్క బోర్ మోటార్లు వెంటనే మీరు సీజ్ చేయాలి. తక్షణమే వాళ్ళ పైన ఈ చట్టం ప్రకారంగా కూడా వాళ్ళ పైన చర్యలు తీసుకునే విధంగా మీరు ప్రయత్నం చేయాలి మేడం. లేని పక్షంలో కూడా ఇది ఎందుకంటే మేడం ఇప్పటికీ చాలాసార్లు వీళ్ళు చెప్పిండ్రు గ్రామస్తులు అక్కడ వాళ్ళకి ఎన్నిసార్లు సోషల్ మీడియా వాస్తవానికి అఫీషియల్ మా గ్రూప్ కూడా ఉంది పగిడాలది మేడం, మీరు కూడా ఉన్నారు మేడం పగిడాల గ్రామాభివృద్ధి లోపల. మేము చాలాసార్లు చెప్తా ఉన్నాం, వాళ్ళు ఏంటంటే ఉదాసీనంగా చూస్తున్నట్లుగా ఎవరేం చేస్తారు ఏం చేస్తారు అన్నట్ల వాళ్ళు ఈరోజు ప్రభుత్వ యంత్రాన్ని యంత్రాంగాన్ని కూడా తప్పుదోవ పట్టించే విధంగా చాలా మంది అక్రమకులు పగిడ్యాల గ్రామంలో కొందరు ఉన్నారు. ఎవరైనా సరే మేడం, వాళ్ళ పైన మీరు చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా మీరు ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం.
మోటార్లు అన్నీ కూడా బంద్ చేసి వచ్చిన. రేపు బంద్ చేయకపోతే కూడా మళ్ళా కావాలని పెట్టి ఆ బండని లారీ ట్రాక్టర్ల మోటార్లు పైపులు వేపించుకొని వస్తాను మేము. అయితే కొంతమంది ఏం చేసిందంటే ఇంతకుముందు ప- పల్లి పంట ఏదో వేసిండ్రు తీసుకున్నారు, ఇప్పుడు మా మీద మేము నిన్న మొన్న వేసుకునే వరకు ఆపిండ్రు అని అంటే మీరు అక్కడ తైబంద్ ఏం చేయన్నా చేసిండ్రా? ఇప్పుడు వాటర్ లెవెల్ ఎండాకాలం, ఇప్పుడు సమ్మర్ స్టార్టింగ్లోనే ఇది ఉంది, వాటర్ లెవెల్ తగ్గిందనే మీరు తీసుకుంటున్నారు. ఇంకా మే ఏప్రిల్ మే నెలలో వచ్చిన వాళ్ళకి పశువులకు కూడా వాటర్ లేకుండా పోతుంది, మీరు వేయించుకుంటారు, మీరు బాగుంటారు కానీ అట్లా చెప్పడని చెప్తే ఎమ్మెల్యే సార్ కూడా మాట్లాడడం జరిగింది. మేడంతో మాట్లాడండి, ఏమో ఆమె సమస్య ఏమో ఆమె చూస్తుంది, అట్లా ఏ- బ- బోర్లు వేసుకుంటే కూడా వాటర్ పోతుంది కదా, ఇంత ఇంత లావు పైపులు ఉన్నాయి, ఇంత దూరం నుంచి ఐదు మోటార్లు ఆరు మోటార్లు అంట. మా నేరేటి గారు కూడా ఫస్ట్ వేసిండంట, వాడు ఇంకా ప- ఐదు మందికో నాలుగు మందికో వేసిండంటే మొత్తం మీద అవి మీ మోటార్లు ఆఫ్ చేయడం జరిగింది. నేను ఆ గ్రామం యొక్క విఆర్ఏ వీళ్ళు కూడా వెళ్ళి చూడడం జరిగింది, చే- వార్నింగ్ ఇచ్చి వచ్చినాము. రేపు తీయకపోతే కూడా మేము రూల్స్ ప్రకారంగా చెప్పి తీస్తాము. ఆ, ఇది జరిగింది.